హాయ్ ఫ్రెండ్స్, అందరూ నిద్రపోతుంటారు కాబట్టి నేను ఈ వీడియో మంచి ఎగ్జైట్మెంట్ చేస్తున్నా, ఎగ్జైట్మెంట్తో. ఎందుకంటే మన megastar boss, mega grace boss మన శంకర్ వరప్రసాద్ సినిమా అయితే చూసి వచ్చాను. అసలు సినిమా మొదలైన కాడి నుంచి చివరి వరకు కూడా ఫుల్ కామెడీ, అసలు మామూలుగా లేదు. చిరంజీవి గారిని ఎలా చూ చిరంజీవి గారిని ఎలా చూడాలనుకుంటున్నారో ప్రతి ఒక్కళ్ళు అలాగే సినిమాలో చూపించాడు మన అనిల్ అనిల్ రావిపూడి గారు. అబ్బో మామూలుగా చూపించలేదు. చిరంజీవి గారి యాక్షన్ అసలు కామెడీ లెవెల్స్, అసలు ఫస్ట్ ఫైట్, క్లైమాక్స్ ఫైట్, మధ్యలో ఫైట్ వస్తుంది, ఇంటర్వెల్ ముందు ఫైట్, అబ్బబ్బబ్బబ్బబ్బా అసలు మామూలుగా లేదు సినిమా అయితే. నాకైతే అసలు చలిలో వచ్చాను బయటగా, బాగా ఫుల్గా చలి ఉంది. సినిమా ఉంది భయ్యా, అసలు నమ్మరు మీరు. అసలు ప్ర అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఫుల్ ఎంటర్టైన్మెంట్. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ, సాంగ్స్ వినడం కానీ కూడా చూడటానికి ఇంకా చాలా బాగున్నాయి.